సింగిరి నాగలక్ష్మమ్మ 3వ వర్ధంతి, భర్త సింగిరి నరసింహులు, కుమారుడు మోహనకృష్ణాల జ్ఞాపకార్థం వస్త్రదానం, అన్నదానం. ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం రైల్వే కోడూరు మండలం గుండాలపల్లె గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు సింగిరి నాగలక్ష్మమ్మ 3వ వర్ధంతి, భర్త కీర్తిశేషులు సింగిరి నరసింహులు, కుమారుడు కీర్తిశేషులు మోహనకృష్ణ, వీరి ముగ్గురు పితృదేవతలు. వీరి జ్ఞాపకార్థం ఓబులువారిపల్లి మండలం పెద్దవరంపాడు గ్రామ పంచాయతీ పాపిరెడ్డిపల్లె సమీపంలో అప్పారావు సర్కిల్ కాశీనగరం నందు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో పైన తెలిపిన ముగ్గురు పితృదేవతల జ్ఞాపకార్థం గొప్ప వస్త్రదానం, వృద్ధ మహిళలకు చీరలు, దుప్పట్లు, వృద్ధ పురుషులకు దుప్పట్లు అందించి అద్భుతమైన ప్రత్యేకమైన అన్నదానం జరిపించి గొప్ప మానవత్వం చాటుకున్న కీర్తిశేషులు సింగిరి నాగలక్షమ్మ, కీర్తిశేషులు సింగిరి నరసింహులు దంపతుల కుమారుడు కీర్తిశేషులు సింగిరి మోహనకృష్ణ, సింగిరి మోహనకృష్ణ, శ్రీమతి సింగిరి లక్ష్మీదేవి వారి అత్తామామల జ్ఞాపకార్థం, భర్త జ్ఞాపకార్థం అత్తగారి 3వ వర్ధంతి సందర్భంగా అద్భుతమైన అన్నదానం జరిపించి, గొప్ప వస్త్రదానం జరిపించి, వారి చేతుల మీదుగా వృద్ధ మహిళలకు, వృద్ధ పురుషులకు అందించి, అనంతరం ప్రత్యేకమైన అద్భుతమైన భోజనాలతో అందరి ఆకలి తీర్చిన గొప్ప మానవత్వం కలిగిన సింగిరి లక్ష్మీదేవి ఎంతో మంది ఆకలి తీర్చి మానవత్వం చాటుకున్నారు. సమాజంలో ప్రతి ఒక్కరూ ఎన్నో శుభకార్యాలకు ఉన్నవారిని ఆహ్వానించి ఆకలి తీరుస్తుంటారు. నేటి కలియుగములో సింగిరి లక్ష్మీదేవి ఆశ్రమంలోని వృద్ధులను గుర్తించి ఆశ్రమంలో ప్రత్యేకమైన అద్భుత అన్నదానం జరిపించి నూతన గొప్ప వస్త్రదానం జరిపి వారి చేతుల మీదుగా ఎంతో మంది ఆకలి తీర్చిన గొప్ప మానవతావాది, గొప్ప మానవత్వం చాటుకున్న సింగిరి లక్ష్మీదేవి గారు ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ముగ్గురు పితృదేవతల వారందరికీ ప్రత్యేకమైన నివాళులు తెలిపారు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.